హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to our gardener channel. ఈరోజు వీడియోలో పుదీనా గురించి, పుదీనా మనం మార్కెట్లో తెచ్చుకుంటే దాన్ని ఎట్లా ప్రాపగేట్ చేయొచ్చు, ఎట్లా పెంచుకోవచ్చు, ఎలా పెరిగితే బాగుంటుంది, ఎట్లా పెట్టుకుంటే దాని సక్సెస్ రేట్ మంచిగా ఉంటుంది, ఆ విషయాలు కొన్ని చెప్దాం అనుకుంటున్నా. I hope you enjoy watching it. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఈ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. పుదీనాకి సీడ్స్ ఉంటాయని కూడా అడిగారు నన్ను. నాకైతే తెలియదు సీడ్స్, నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇవి కొమ్మలు పెడితే ఈజీగా వస్తాయి. ఇవి మార్కెట్ నుంచి తెచ్చింది మొత్తం ఇంకోండి కట్ట. ఇది మీడియం కోసం నేను మట్టి అండ్ కోకోపీట్ ఈక్వల్ పోర్షన్స్లో తీసుకుంటున్నాను. ఇది మన రెగ్యులర్ గార్డెన్ సాయిల్, ఇది కోకోపీట్, రెండు సేమ్ పోర్షన్స్లో తీసుకున్నా. మీ దగ్గర పాత మట్టి ఏదైనా ఉంటే ఆల్రెడీ మొక్కలు పెట్టి తీసేసిన ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చండి. ఫ్రెష్గా కలపాలనేది ఏం లేదు. కంటైనర్ ఏదైనా తీసుకోవచ్చు. ఇది స్మాల్ 8 నెంబర్ పాట్ తీసుకున్నా. దీనికి బాటంలో డ్రైన్ హోల్స్ ఉన్నాయి. ఆ డ్రైన్ హోల్స్ వీటితో ఇట్లా కవర్ చేస్తున్నా. పాటింగ్ మిక్చర్ ఇట్లా లూజ్ లూజ్గా గుల్ల గుల్లగా ఉండాలన్నమాట, టైట్ కంపాక్ట్ ఉండొద్దు. కొమ్మలు ఇవి పుదీనా కొమ్మలు, ఈ లీవ్స్ తీసేసి ఓన్లీ టాప్లో ఒక 2-3 లీవ్స్ ఉండేటట్టు పెట్టుకోవాలి. కొంచెం ముదురు కొమ్మలు అయితే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
మనం ప్రిపేర్ చేసుకునే కొమ్మలు ఉన్నాయి కదా, కొంచెం అడ్డంగా పెట్టాలన్నమాట. నిలువుగా స్ట్రైట్గా పెట్టొద్దు, ఇట్లా స్ట్రైట్ గుచ్చొద్దు. గుచ్చినా ఏం కాదు, కానీ సక్సెస్ రేట్ మంచిగా ఉండాలంటే మాత్రం కొంచెం అడ్డంగా పెట్టాలి. ఇంకోండి ఇట్లా అర్థమవుతుంది కదా, ఇట్లా అడ్డంగా పెట్టాలి. కొన్ని వాటర్ చల్లుతున్నాం. ఆల్రెడీ అది పచ్చిగానే ఉంది కానీ కొద్దిగా ఆరిపోకుండా ఉండడం కోసం పాలిథిన్ కవర్ తీసుకొని దాన్ని కవర్ చేసేస్తున్నా పైన. దాంట్లో ఇట్లా చేయడం వల్ల హ్యూమిడ్ కండిషన్ జనరేట్ అవుద్ది అనమాట. దాంట్లో హ్యూమిడిటీ పెరుగుతుంది కంటైనర్లో, రూట్స్ మంచిగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఆ కండిషన్లో. ఈ కంటైనర్ని జస్ట్ 1-2 అవర్స్ ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి, మరీ ఫుల్ డే సన్లైట్కి పెట్టకూడదు. కొమ్మలు కొత్తవి కదా, ఎండిపోతాయి. డైలీ ఒకసారి ఓపెన్ చేసి అది తడి ఆరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ డ్రై అనిపిస్తే కొన్ని వాటర్ చల్లాలి, డ్రై అనిపించకపోతే చల్లకపోయినా ఏం పర్వాలేదు. కవర్ కప్పి పెడతాం కాబట్టి అంత తొందరగా డ్రై అవ్వదు. ఒక 1 వీక్ లోపు దాని స్టెమ్స్కి, మనం నాటిన స్టెమ్స్కి రూట్స్ వచ్చేస్తాయి, మంచిగా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు రూట్స్ వచ్చిన తర్వాత ఆ కంటైనర్లోంచి అది తీసి వేరే ప్లేస్లో పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే బ్రహ్మాండంగా పెరుగుతుంది. 3 డేస్ అవుతుంది ఇది ఇట్లా పెట్టేసి. చూడండి ఎలా ఉన్నాయో. రెండు రూట్స్ పెనట్రేట్ అవుతున్నాయి చూడండి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది తెల్ల రూట్ చిన్నది. చూడండి దీనికి కూడా రూట్స్ వస్తున్నాయి చూడండి కొమ్మకి. ఇంకా గెలకొద్దు, ఊరికే చూస్తే నేనేదో మీకు చూపిద్దామని తీసాను అంతే. ఆకులు కూడా ఫ్రెష్గా పచ్చగా కనిపిస్తున్నాయి చూడండి, అంతే.